ఇక్కడ మనం చూస్తున్న దృశ్యం కేవలం రోడ్డు ప్రమాదం మాత్రమే కాదు, ప్రకృతి శక్తుల ప్రభావం కూడా. చెరువులోని నీళ్లు వరి పొలాల ద్వారా రోడ్డుకు చేరి రాకపోకల్ని ఆగిపోయేలా చేశాయి. ఇలా భారీ వర్షాలు చెరువులు పొర్లిపోవడం, ఫ్లోర్ అవడం వల్ల సాధారణ జీవితం ఎంత వేగంగా అంతరించిపోతుందో మనం చూడగలం. ఇది ఒక లారీకి కూడా సమస్య కలిగించింది. ఒకే లారీ దిగబడిన వీడియో మనకు చూపిస్తుంది ఈ రోడ్డు పరిస్థితి ఎంత ప్రమాదకరమో. మన గ్రామీణ ప్రాంతాలలో ఇలాంటి పరిస్థితులు ప్రతి వర్షాకాలంలో ఎదురవుతూ ఉంటాయి. ఈ దృశ్యాలు మనకు ఒక ముఖ్యమైన పాఠాన్ని చెబుతున్నాయి. సురక్షితమైన రోడ్లు, సరైన డ్రైనేజ్ వ్యవస్థ ఎంత అవసరమో. ఈ వీడియో మీరు చూడడం వల్ల భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలను నివారించడానికి మనము మరింత జాగ్రత్తగా ఉండగలం.
మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.